హలో అండి, నమస్తే అండి. Welcome back our channel Sri Sunitha Reddy శారీస్లో ఈరోజు మీరు చూస్తుంది మేము శ్రీశైల యాత్ర చేసామండి. మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి మాల వేసుకున్నారు. ఇంటి దగ్గర నుండి శ్రీశైలం అయితే వాళ్ళు కాలినడకతో వచ్చారు. మేమైతే తర్వాత బస్కి వచ్చేసామండి. ఇలా ఇరుముళ్ళు కట్టించుకొని ఇరుముళ్ళు దేవుడికి సమర్పించడానికి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇలా ఇరుముళ్ళు అయితే సమర్పించడానికి అయితే వెళ్తున్నారు. 41 రోజు దీక్ష చేశారండి. తర్వాత చక్కగా స్వామిని దర్శించుకున్నాము. ఆ రోజు ఈవినింగ్ అయితే మేము సంధ్యా వేళ దీపారాధన, లక్ష దీపార్చన చేసుకోవాలని చెప్పేసి ఇలా శివలింగ ఆకారం ముగ్గు వేస్తున్నానండి నేనైతే. చూడండి, ఇలా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. పూలతోటి కలర్స్ తోటి ఇలా అలంకరణ అయితే చేశాను. ఒక బ్రాహ్మణుని పెట్టుకొని మేమైతే పూజ చేయించుకుంటున్నామండి. చూడండి, మా పూజ అయితే ఇలా ఉంది. 108 దీపాలతో మేము శివలింగ అర్చన చేశాము. చుట్టూ ఇంకొక 108 దీపాలతో మా బావ వాళ్ళు అందరం కలిసి మా ఫ్యామిలీ అందరము ఇలాగా పూజ అయితే చేసుకుంటున్నామండి. చూడండి, మా పూజ అయితే ఇలా బ్రాహ్మణుడు మంత్రాలు అయితే చదువుతున్నారండి. ఆ క్లిప్స్ అయితే ఏం పెట్టలేదు. కోనేరు దగ్గరలో లక్ష దీపార్చన జరుగుతుంది. డిస్టర్బెంట్గా ఉంటుంది, కాపీ రైట్ వస్తుందని చెప్పేసి నేను ఏ సౌండ్స్ పెట్టకుండా నేనైతే వాయిస్ చెప్తున్నానండి. చూడండి, మేమైతే ఇలా శివలింగ ఆకారం వేసుకున్నాము. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను ఎలా వేసాను. ఇలా శివలింగ ఆకారం అయితే ఇలా వేసానండి. నేనైతే ఎలాంటి కొలతలు ఏమీ లేకుండా నార్మల్గానే గీసేసాను. గీసి ఇలా కలర్స్ వేసి బంతిపూలతో అలంకారం చేసేసి ప్రమిదలు పెట్టేసి వెలిగించేసామండి. మేము ఫస్ట్ అయితే పూజ చేపించుకున్నామండి. ఫస్ట్ గణపతి పూజ, ఆచమనము అన్నీ చేశాక మా తోటి బ్రాహ్మణుడు దీపాలు అయితే వెలిగించేశారండి. చూడండి, అలంకారం ఇలా చేశాను. స్వస్తికు, ఓంకారము, ఇంకా వచ్చేసి మేము వెంకటేశ్వర స్వామి నామాలు కూడా వేశానండి. నాకు శివుడు, వెంకటేశ్వర స్వామి ఇద్దరూ ఇష్టమే, అందుకని చెప్పేసి నామాలు కూడా వేశానండి. చూడండి, అలంకారం అయితే చాలా బాగుందండి. మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వేశాను అనేది. తమలపాకులు పెట్టేసి తమలపాకుల మీద దీపాలు అయితే పెట్టేశానండి. ఆయిల్ వేసేసాము, ఒత్తులు అన్నీ ఇట్లా పెట్టేశామండి. అసలు ఎంత కలగా ఉందోనండి. అసలు శివలింగం నిజంగానే శివుడు వచ్చి కూర్చున్నట్లే ఉంది నా మనసుకైతే. ఎంత బాగుందో అసలు. అలంకారం చేశాక చాలా అందంగా ఉందండి. పూజ కూడా చాలా ప్రశాంతంగా చేసుకున్నామండి. మేము అందరూ చూసి బాగా వేశారని చెప్పేసి కొంతమంది ఫొటోస్ కూడా తీసుకొని వెళ్తున్నారు. చూడండి, శివలింగం అయితే చాలా బాగా కుదిరిందండి. అసలు నేను చుక్కలు కానీ కొలతలు కానీ ఏమీ లేకుండా గీశానండి. ఏదో అలా గీశానండి. అంటే నాకు నేనైతే గొప్పగా ఏం చెప్పుకోవట్లేదు. మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో చెప్పండి బాగుందా లేదా అని చెప్పేసి. 1 కేజీ వరకు బంతి పూలు తీసుకొచ్చి అవి కూడా అలంకారం చేశామండి. చామంతి పూలు, ఇంకా వచ్చేసి గులాబీలు ఇవన్నీ పెట్టి అలంకారం చేశాము కలర్స్ వేసి. నాకైతే చాలా బాగా నచ్చిందండి శివలింగ ఆకారం అయితే.
ఇక పూజ అయితే అయిపోయిందండి. పూజ చేశాక ఇక దీపాలు అయితే వెలిగిస్తున్నాము. చూడండి, అందరము జాగ్రత్తగా వెలిగించాలని చెప్పేసి చిన్నగా ఒక్కొక్కరం వచ్చేసి దీపాలైతే ఇలా వెలిగిస్తున్నామండి. అసలు మనసుకైతే ఎంతో ప్రశాంతంగా, ఎంతో హాయిగా ఉందండి ఆ శివయ్య పూజ చేసుకున్నందుకు. నిజంగా ఆ మల్లికార్జున స్వామి అనుగ్రహంతోనే మేము చేయగలిగామండి. దీపాలన్నీ వెలిగించేసామండి. ఇంకా అసలు ఎంత కలగా ఉందంటే అసలు చెప్పలేను. నా రెండు కళ్ళు సరిపోలేదండి చూడటానికైతే. అందుకే వీడియో కూడా తీసి పెట్టి మన సబ్స్క్రైబర్లందరికీ చూపించవచ్చు అని చెప్పేసి నేనైతే వీడియో తీయడం జరిగిందండి. చూడండి, అసలు దీపాలన్నీ వెలిగించాక అసలు ఎంత ఆ వెలుగులో శివయ్య కూర్చున్నట్లే అనిపించింది. అంత బాగుందండి అసలు నిజంగా. దీపాలన్నీ అందరం వెలిగిస్తున్నామండి. మా పాప అండి, మా పాప కూడా దీపాలు అయితే వెలిగిస్తుంది. చాలా బాగుంది. పూజ అంతా ఇలా చేసుకున్నామండి. దీపాలన్నీ వెలిగించేసాము. వెలిగించాక మీకు దీపాలన్నీ ఇలా వెలిగిస్తున్నామండి. అసలు వెలిగించాకైతే చాలా అందంగా ఉన్నాయండి దీపాలు. మీకైతే చూపిస్తాను చూడండి. ఎక్కడ వీడియోనైతే స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. శివలింగ ఆకారం ఎలా ఉందో, మేము పూజ ఎలా చేసుకున్నామో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. చాలా బాగుందండి, మాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చిందో లేదో, శివలింగ ఆకారం ఎలా ఉన్నది అని చెప్పేసి మీరు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. చూడండి, మేమైతే దీపాలు అయితే ఇలా వెలిగించేస్తున్నామండి. అందరము వెలిగిస్తున్నామండి దీపాలు. ఇప్పుడైతే మా పాప వెలిగిస్తుందండి. నేను వీడియో తీస్తున్నాను, తను వెలిగిస్తుంది.
ఇక అందరం ఇలాగా దీపాలు వెలిగిస్తున్నామండి. ఇంకా మేము ఇక్కడ శివలింగము వేసిన దగ్గర లైటింగ్ అయితే సరిగ్గా లేదండి. మేము శివాజీ గోపురం ఎదురు వెలిగిస్తున్నాము. చాలా బాగుందండి. ఇక్కడైతే ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా లేదు. మెయిన్ గేట్ దగ్గర అయితే ఎక్కువ జనం రష్గా ఉన్నారండి. లాస్ట్ సోమవారం కనుక. చూడండి వెలిగించాక ఎంత అందంగా ఉందో శివలింగ ఆకారం అయితే చాలా బాగుంది. ఇక మేము మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇలా పూజ మొత్తము కంప్లీట్ చేసాము. లాస్ట్లో కొబ్బరికాయ అది కొట్టాము, నైవేద్యం పెట్టాము దేవుడికైతే. చాలా బాగా జరిగిందండి మా పూజ అయితే. అసలు ఎంత కలగా ఉందో దీపాలన్నీ వెలిగించాక. ఇలాగా పూజ మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఆ శివయ్య దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. తర్వాత అమ్మవారు దగ్గర మేము కుంకుమార్చన కూడా చేయించుకున్నాము. అవి లోపల వీడియో తీయనీరు కనుక తీయలేదు. అసలు ఎంత బాగుందో అండి, ఎంత మనసు ప్రశాంతంగా ఉందో. మేమైతే అక్కడ 3 డేస్ ఉన్నామండి. అసలు నాకైతే ఇంటికి రావాలి అనిపించలేదు. ఆ శివయ్య సన్నిధిలోనే ఉందామన్నంత హాయిగా ఉంది. అసలు శివలింగం చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు దీపాలు వెలిగించాక చాలా అందంగా అయితే ఉంది. ఇలాగా పూజ మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నామండి. మేము చేసిన పూజలు ఏమైనా అపరాధాలు ఉన్నాయేమో క్షమించమని దేవుణ్ణి అయితే వేడుకుంటున్నామండి. ఇలాగ దేవుణ్ణి వేడుకున్నాక ఆత్మ ప్రదక్షిణాలు చేశామండి. ఆత్మ ప్రదక్షిణాలు చేశాక ఇలాగ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక మేమైతే కోనేరు దగ్గర లక్ష దీపార్చన చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళామండి. అక్కడ కూడా లక్ష దీపాలు పెట్టి వెలిగించారు. అసలు చాలా బాగా జరిగిందండి. అసలు కోనేరు చూడండి ఎంత అందంగా ఉందో. లక్ష దీపాలతో వెలిగించారండి. అసలు చాలా బాగా డిజైన్స్ అట్లా వేశారు. చాలా బాగుందండి. చాలా మంచి కలగా ఉంది. దేవుడైతే చాలా కళ వచ్చేసింది. అసలు కోనేరు కూడా చాలా అందంగా కనపడుతుందండి. ఇలాగ శివలింగాలు, ఓంకారం, స్వస్తిక్కు అన్నిటితో ఇలా దీపాలు పెట్టారండి. పుష్పాలు అట్లా వేశారు. అన్ని దీపాలేనండి.